నమస్తే అండి, నేను మీ సుజాత. ఈరోజు వీడియోలో మా హోటల్కి చిన్న చిన్న పిల్లలు వచ్చి టిఫిన్స్ ఎలా తీసుకెళ్తారో చూడండి. ఈ చిన్నపిల్లలకి చెప్పడం రాకపోయినా కానీ సీటీల మీద అయితే రాసుకొస్తూ ఉంటారండి. వాళ్ళకి కావాల్సినవన్నీ డబ్బులు కూడా మేము కరెక్ట్గా ఇచ్చేసి వాళ్ళ కవర్లో అయితే వేసేస్తాము. బయట చేతికిస్తే ఎక్కడన్నా పడేస్తారేమోనని. కొంచెం పెద్ద పిల్లలు అయితే కనుక వాళ్ళు చెప్తారు వాళ్ళకి కావాల్సినవి, చెప్పినవన్నీ చక్కగా కట్టిస్తూ ఉంటాము. వర్షం పడుతున్నా కానీ గొడుగులు వేసుకుని మరీ వస్తూ ఉంటారు. ఇది ఇదిగోండి ఈ పాప చూడండి, గొడుగేసుకుని మరీ వచ్చింది. ఈ పాపకైతే పూరి బాగా ఇష్టం, పూరి అయితేనే తింటుంది రోజు. వీళ్ళ తమ్ముడు ఈ పాప కూడాను. రెండు సింగిల్ పూరి ఒక ప్లేట్ ఇడ్లీ కావాలంట. డబ్బులు యాభై రూపాయలు అయితే ఇచ్చింది.
వెల్కమ్మా అన్న పట్టిందా? తోటకెళ్ళావా? పొందు తెచ్చావా? బొట్లు పెట్టావా? బొట్టుకు మింగావా? మరి చుట్టూ చుట్టూ మిరియాలు వచ్చా? చిట్టి చిట్టి మిరియాలు చెట్ట కింద పోసి బట్టమమ్మ తెచ్చి బట్టలు ఇల్లు కట్టి బట్టలో పాప క్యార క్యార అన్నది.
అయ్యో డబ్బులు ఇగో ఇగో నువ్వు పట్టుకెళ్ళి అక్కు బరువు నువ్వు పట్టుకెళ్ళవు. తీసుకో.
ఈ పిల్లవాడు చూడండి, నాలుగు అట్లు ఒక ప్లేట్ పూరి అయినా నేనే మోస్తాను అని వాళ్ళ అక్క దగ్గర నుంచి లాక్కుంటున్నాడు. వాడే పట్టుకెళ్తాడంట. ముయ్యలేవన్నా కానీ ఊరుకోవట్లేదు. వాడు చూడండి ఎలా తీసుకుని వెళుతున్నాడు. వర్షం పడుతుంది కదా అని మేము బయట ఫ్రిడ్జ్ అయితే ఇవ్వట్లేదండి, అందుకని ఇంట్లో ఫ్రిడ్జ్లోనే పాల ప్యాకెట్లు అవి పెడుతున్నాను. నేనైతే పాల ప్యాకెట్లు ఇస్తూ ఉన్నాను. మా వారైతే ఇక్కడ బేరం చూస్తున్నారు. అట్లు కావలిస్తే నేను వేస్తూ ఇస్తూ ఉన్నాను. ఇదిగోండి వర్షం అయితే ఫుల్గా పడుతుంది. గొడుగులు వేసుకుని మరి టిఫిన్స్కి అయితే వచ్చారు పెద్దవాళ్ళు కూడాను. ఇలా పది గంటల దాకా కొద్ది కొద్దిగా చినుకులు పడుతూ ఉన్నాయండి. పది దాటిన తర్వాతే వర్షం ఫుల్గా వచ్చేసిందండి. వర్షం ఫుల్గా రావటంతో మా హోటల్లో కూడా నీళ్ళు వచ్చేసాయి. టిఫిన్స్ అయితే అయిపోయినాయి, మేము కూడా టిఫిన్ చేసేసాము. తర్వాత అంట్లన్నీ బయట వేసుకునేటప్పటికి ఫుల్గా వర్షం వచ్చేసిందండి. అసలు ఇంతలాగా వర్షం వస్తుందని నేనైతే ఊహించలేదు. లోపలికైతే వచ్చేసినాయండి మా హోటల్లో కూడాను. ఆ కింద డౌన్గా ఉంది చూడండి, అక్కడ కింద డ్రైనేజ్ ఉంది. ఆ డ్రైనేజ్ ఫుల్గా వచ్చేసి అది వెళ్ళటానికి ప్లేస్ లేక పైకి కూడా వచ్చేసినాయండి నీళ్ళన్నీ. ఇంతలాగా మా హోటల్కే ఇన్ని కొంచెం నీళ్ళు వస్తేనే మేము చాలా ఇబ్బంది పడ్డాము. అటువంటిది విజయవాడలో వర్షం వచ్చింది, మొత్తం ఫుల్గా అపార్ట్మెంట్లతో సహా మునిగిపోయాయి. బస్ స్టాండ్ కూడా మునిగిపోయిందంటే వాళ్ళు ఎంత బాధపడుతున్నారో ఏంటో పాపం.
అపార్ట్మెంట్లోకి నీళ్లు వస్తే ఎంత ఆస్తి నష్టం అండి. ఇంట్లో వస్తువులన్నీ పాడైపోతాయి. ఒక్కడు కూడా పని పనిచేయదు కదా అసలు. తడిసిందంటే ఏ వస్తువు అనేది ఇంకా పనిచేయదు. అటువంటిది పాపం వాళ్ళకి తినటానికి తిండి కూడా ఉండట్లేదు, తాగటానికి మంచినీళ్ళు కూడా ఉండట్లేదు. వర్షం వస్తే ఎక్కడ ఉంటారు ఏంటి, తడిసిపోతూ అసలు ఎలా ఉంటారు. ప్రాణ నష్టం అయితే కొంత జరిగిందంట. ఆ గంగమ్మ తల్లి ఎప్పుడుకు శాంతిస్తుందో, ఈ వర్షాలు ఎప్పుడు తగ్గుతాయో ఏంటో పాపం. ఆ ప్రజలందరూ ఎప్పటికీ ప్రశాంతంగా ఉంటారో విజయవాడలోని. మాకైతే వర్షం ఇప్పుడు కొంచెం తగ్గిందండి. తగ్గడం మూలాన నేను అంట్లన్నీ కడిగేశాను. అంట్లు కడిగేసిన తర్వాత ఈ నేలంతా కూడా కడిగేశాను. మా వారైతే రవ్వ కూడా కడిగేశారండి. ఇప్పుడు సాయంత్రం ఐదు గంటలు అవుతుంది టైము. మా ఊళ్ళో ఒక చెరువు ఉందండి. ఆ చెరువు నిండిపోయి బాగా వాటర్ అయితే పైకి వచ్చేస్తున్నాయండి, రోడ్డు మీదకే వచ్చేస్తున్నాయి. రోడ్డు మీదకి వెళుతూ ఉంటే కొంతమంది చేపలు అయితే పడతా ఉంటారండి. ఈ చెరువులు అలుగులు వెళ్ళేటప్పుడైతే చేపలు పడతాయి, వలలు వేసుకుని పట్టుకుంటారు కొంతమంది. వలలు వేసుకుని పట్టుకునేటప్పుడైతే మా వారికి చిన్న చేపలు ఉంటాయి కదండి, చిన్న చేపలు తిని చాలా రోజులు అయిందని పంపిస్తే మా వారైతే ఒక పెద్ద చేపనే, ఒక కేజీ ఉంటుంది, ఈ చేపనైతే తీసుకుని వచ్చారు. ఇదిగోండి ఈ చేప. చిన్న చేపలు తీసుకువస్తే ఇప్పుడు చా టైం చాలా అయింది కదా, నువ్వు చేయలేవు అని ఈ పెద్ద చేపను తీసుకొచ్చాను అని చెప్పారు. సరే అని ఈ చేపను శుభ్రంగా తోమేసి ముక్కల కింద కోసేసి నిమ్మరసము, ఉప్పు, కొంచెం పసుపు వేసేసి శుభ్రంగా కడిగేసానండి. కడిగేసిన తర్వాత అయితే దీనికి కావాల్సిన ఉప్పు, కారం, పసుపు ఈ ముక్కలకి పట్టించేసాను. పట్టించేసిన తర్వాత ఇవన్నీ శుభ్రంగా కలిపేసి ఒక పక్కన పెట్టేసి ఉంచేసానండి. ఈరోజైతే సాయంత్రం టిఫిన్ సెక్షన్ అయితే పెట్టలేదండి. వర్షం ఇందాకటి దాకా బాగా పడింది కాబట్టి ఇవన్నీ మునిగిపోయినాయి కదా, రోడ్డు మీద కూడా నీళ్ళు వచ్చేసినాయి. అందుకని సాయంత్రం టిఫిన్ అయితే వేయలేదు ఇవాళ. అందులోకి కరెంటు కూడా ఇప్పుడు సరిగ్గా లేదండి. కరెంటు కూడా ఉండలేదు ఈ వర్షం కారణంగా. ఫోన్లు సిగ్నల్స్ ఏంటి, కరెంటు లేదు, ఫోన్లన్నీ స్విచ్ ఆఫ్ అయిపోయినాయి, అసలు ఫోన్లు కూడా పనిచేయట్లేదు ఇవాళ అయితేను. ఈ చేపలకి కాంబినేషన్గా నేనైతే మామిడికాయ వేసి వండుతున్నానండి. మామిడికాయ చేపలు వండుతున్నాను ఇప్పుడు. కరెంటు వచ్చిన తర్వాత అయితే నేను ఉల్లిపాయ పేస్ట్ పెట్టేశాను. ఉల్లిపాయ పేస్ట్ పెట్టేసిన తర్వాత కూర పొయ్యి మీద వేసేసానండి. పొయ్యి మీద వేసేసి తర్వాత అయితే రేపొద్దునకి నేను కరెంట్ ఉంటుందో ఉండదో అని చట్నీకి ప్రిపేర్ చేస్తున్నానండి. ఆ చట్నీకి మనం కరెంట్ లేకపోయినా కానీ ఈ పొడి ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. కరెంట్ లేకపోయినా కానీ పొడులన్నీ ముందు ఆడేసి పెట్టేసుకున్నామంటే కనుక రేపొద్దున్న కరెంటు లేకపోయినా కానీ మనం చట్నీ చేసుకోవచ్చండి. అది ఎలా చేయాలో ఇప్పుడైతే నేను చూపిస్తూ ఉంటాను. నేనైతే ఫస్ట్ కొంచెం పిండి అయితే ఆడేసి పెట్టేసానండి. ఈ కరెంటుకి వీడియో తీయటం కుదురుతుందో లేదో, మళ్ళీ కరెంటు పోద్దేమోనని భయం వేసి నేనైతే ఫస్టే పిండి ఆడేసి పెట్టేశాను. ఇప్పుడు మీకోసం నేనైతే ఇప్పుడు చూపిస్తున్నాను. ఇదిగోండి, వేరుశెనగ గుళ్ళు పుట్నాలు రెండు సమానంగా తీసుకోవాలండి. రెండు సమానంగా తీసుకుంటే మనకు పొడి అయితే బాగా వస్తుంది. ఈ పొడి అయితే మిక్సీలో పెట్టేస్తున్నానండి. మిక్సీ ఇది చిన్న మిక్సీ గిన్నె అండి. చిన్న మిక్సీ గిన్నెలో అయితే పడుతున్నాను. కరెంటు ఇప్పుడు వచ్చింది కాబట్టి వెంటనే కనుక పట్టేస్తూ ఉన్నాను. మా వారిని అయితే పచ్చిమిరపకాయల పేస్ట్ ఇంకొక మిక్సీ ఉందండి, ఆ మిక్సీలో అయితే పట్టేయమన్నాను. మా వారైతే ఆ మిక్సీ గిన్నెలో పట్టేస్తున్నారు. ఇదిగోండి, మెత్తగా ఆడుకోవాలండి ఈ పొడిని. బాగా మెత్తగా ఆడేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. రెండు మిక్స్ చేసుకుంటేనే బాగుంటుందండి, పుట్నాలు వేరుశెనగ గుళ్ళును. దాంట్లో కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకుని ఆడుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఓన్లీ మనం వేరుశెనగ గుళ్ళు ఒకటి ఆడుకుంటే కనుక అది పొడిగా రాదండి, మెత్తగా కూడా నలగదు, కొంచెం బరక బరకగా ఉంటుంది. అదే మనం పుట్నాలు వేరుశెనగ గుళ్ళు రెండు కలిపి మిక్సీ పట్టుకుంటే కనుక మనకి పొడి బాగా వస్తుంది. వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకుంటే పొడి బాగా వస్తూ ఉంటుంది. ఇదిగోండి, పచ్చిమిరపకాయల పేస్ట్ మా వారైతే ఆడేసి ఫ్రిడ్జ్లో పెట్టేశారు. ఇదిగోండి, చేపల కూర కూడా సగం ఉడికింది. సగం ఉడికిన తర్వాత అయితే ముందుగా కోసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు మామిడికాయ ముక్కలు అక్కడక్కడ వేస్తున్నానండి, ఒకే చోట వేయకుండాను. మరి మనం చేపల కూర అస్తమానం ఎక్కువగా కలిపితే ముక్కలన్నీ ఇరిగిపోతాయి కాబట్టి మామిడికాయ ముక్కలను అక్కడొకటి అక్కడొకటి వేసుకుంటే కనుక ముక్కలకి పులుపు బాగా పడుతుంది, ముక్క కూడా బాగా ఉడుకుతుందండి. మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత మామిడికాయ ముక్క ఉడికాక మసాలా వేసేసుకుని కొంచెం గుప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకున్న తర్వాత పులుసు కొంచెం పులుసుగా ఉంటే ఇష్టపడేవాళ్ళు పులుసు ఎక్కువగా ఉంచుకోవచ్చండి. లేదు బాగా దగ్గరగా ఎగిరి పెట్టేసుకుంటే ఎగరబెట్టుకోవచ్చు. మాకైతే కొంచెం పులుసుగా ఉంటేనే మా వారు ఇష్టపడతారు కాబట్టి నేను కొంచెం పులుసుగానే ఉంచేసాను. చేపల కూర అయితే తయారైపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇంకా చట్నీ కలుపుకునే విధానం అయితే ఇప్పుడు చూపిస్తాను. ఇది తెల్లారి పొద్దున్నేనండి ఈ చట్నీ కలుపుతున్నాను.
ఈ పొడి మనకి ఎంత కావాలంటే అంత అయితే ఒక గిన్నెలోకి తీసేసుకుని దానికి సరిపడగా ఉప్పును, ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిరపకాయల పేస్టు కూడా వేసేసుకుని నీళ్లు పోసేసి ఉండలు లేకుండా కలిపేసుకుని కాస్తంత తాలింపు పెట్టేసుకుంటే మనకి చట్నీ అనేది తయారైపోతుందండి. నేనైతే చిన్న చిన్న గిన్నెలో కొద్ది కొద్దిగానే కలుపుతున్నానండి. ఇప్పుడు కరెంటు వస్తుందో రాదో అని. ప్రస్తుతానికైతే ఈ చట్నీ సరిపోతుంది. కరెంట్ రాకపోతే కనుక మిగిలిన పొడి పేస్టు మొత్తం అంతా కలిపేస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే కొంచెం కలిపి మీకు చూపిస్తున్నాను. ఉండలు లేకుండా కలిపేసుకుంటే మనకి ఇడ్లీ ఏంటి, దోశలు ఏంటి, గారెలు అట్లా అన్ని టిఫిన్స్లోకి వేసుకోవచ్చండి. కరెంట్ లేకపోయినా నేనైతే కరెంట్ లేకపోతే ఇలాగే చేస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.